మంచి కొబ్బరి నూనె మంచి వాసన వస్తుంది. అది కొద్దిగా పాడైన కొబ్బరితో. ఏం చేసుకుంటావు పాడైన కొబ్బరి పడే అన్నారండి అందరూ. కానీ నేను పడేయలేదు, ఎందుకంటే ఇది బాగా పాడైపోలేదు. మన బయట మిల్లు దగ్గర కొబ్బరి ఆడించే కొబ్బరి చూసి నాకు అనిపించింది, అబ్బో ఇంత ఘోరంగా ఉంది ఏంటి కొబ్బరి అని. అట్లా కన్నా ఈ కొబ్బరి చాలా 100 రెట్లు బెటర్. అంటే నేను కోసి కరెక్ట్గా 3 డేస్ అయింది, అది ఫ్రిడ్జ్లో పెట్టి మర్చిపోయాను. కొద్దిగా లైట్గా షేడ్ మారిందండి, దాన్ని పడేయమంటున్నారు. ఎందుకు పడేస్తాను చెప్పండి? మనం ఆడవాళ్ళం కదా, ఏదో చేయాలి కదా. దాంతో నేనైతే కొబ్బరి నూనె తీశాను. అది ఎన్ని చిప్పలతో తెలుస్తుందా? కరెక్ట్గా ఒక 8 చిప్పలు అనమాట. ఆ 8 చిప్పల కొబ్బరితో, కార్తీక మాసం కదండి, మనం కొబ్బరికాయలు చాలా కొడుతూ ఉంటాం, అవి చాలా వస్తుంటాయి కదా, వాటిని ఏం చేయాలి, తినలేము, అలా అని పడేయలేము. ఇలా కొబ్బరి నూనె తీసుకోవచ్చు, ఏదో రకంగా ఉపయోగించుకోవచ్చు. ఇదిగోండి కొబ్బరి అయితే ఇది నేను దాన్ని చిన్న చిన్న ముక్కలుగా పెట్టి కోసి పెట్టేశాను అనమాట. కొద్దిగా షేడ్ మారింది అంతేగాని తినడానికైతే పనికిరాదు, కానీ ఏదైనా చేయొచ్చు. అంటే ఏదైనా అంటే మనం దీంతో కొబ్బరి నూనె మాత్రం చక్కగా తీయచ్చు అనమాట, అందులో డౌటే లేదు. నేను కొబ్బరి ముక్కలన్నీ కూడా ఇదే సైజులో కట్ చేసి పెట్టేశాను అనమాట. కట్ చేసి పెట్టేసి ఇప్పుడు ఫస్ట్ కొబ్బరి నూనె తీయాలి అంటే కొబ్బరి పాలు రావాలి, కొబ్బరి పాలు తయారు చేయాలన్నమాట. దానికోసమే కొద్దిగా కష్టపడాల్సి వస్తుందండి, మిగతా మనకి ఎక్కడ కష్టమైతే ఉండదు. కొబ్బరి నూనె ఈజీగా తీసేయచ్చు అనమాట ఈ కొబ్బరితో. మీరైతే ఇలాంటి కొబ్బరితో ఏం చేస్తారో నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ పెట్టడం అస్సలు మర్చిపోవద్దు. ఇప్పుడైతే కొబ్బరి పాలు తీసుకోవడానికి రెడీ అయిపోదాం. మామూలుగా అయితే మిక్సీలో కూడా తీయచ్చు, లేదా కొద్దిగా దంచుకొని గ్రైండర్లో కూడా తీయచ్చండి కొబ్బరి పాలు. కాకపోతే ఇక్కడ నేను రుబ్బు రోల్లో చేస్తున్నాను, ఎందుకంటే కొబ్బరి నూనె కొద్దిగా ఎక్కువ వస్తుంది అందుకని. కాకపోతే కొద్దిగా కష్టం, అంతకు మించి ఏం లేదండి. కొబ్బరిని బాగా ముక్కలు కోసుకోవాలి, ఎక్కడైనా పెద్ద పెద్ద ముక్కలు ఉంటే చూసి చిన్న చిన్న ముక్కలుగా కోసేసుకోవాలి. ఇక్కడైతే నేను కొబ్బరి పాలు తీయడానికి రెడీ అయిపోయాను రోల్తో.
మధ్య మధ్యలో కొద్ది కొద్దిగా నీళ్ళు ఎక్కువ వేయకూడదండి, కొద్ది కొద్దిగా నీళ్లు చల్లుకుంటూ చక్కగా రుబ్బుకోవాలి. కొబ్బరికి పాలైతే ఇలా వస్తాయన్నమాట. చూసారు కదా, ఇంకొద్దిగా రుబ్బి మనం ఒక జల్లెడలో వేసుకుందాం ఈ కొబ్బరినంతా. అప్పుడు పాలంతా కూడా అడుగులు దిగుతాయి అన్నమాట. ఇలా రుబ్బుకున్న ఈ కొబ్బరి మొత్తాన్ని ఒక జల్లెడ దాంట్లో వేసుకోండి. వేసుకొని అడుగున ఒక గిన్నె పెట్టుకోండి. ఇందులోంచి కొబ్బరి పాలన్నీ కూడా అడుగుకి దిగిపోతాయి. ఇలా గట్టిగా పిండితే కొబ్బరి పాలన్నీ వచ్చేస్తాయి. ఇంకొకసారి ఈ పిప్పినంతా మళ్ళీ రోట్లో వేసి రుబ్బుకొని మళ్ళీ కొబ్బరి పాలు తీసుకోండి. ప్రతి ఒక్కసారికి కూడా 2 టైమ్స్, అంటే మనం కొద్దిగా కొబ్బరి తీసి రుబ్బుతాం కదా, అది 1 టైం ఇలా తీసాక మళ్ళీ అదే కొబ్బరిని రోట్లో వేసి మళ్ళీ ఇంకోసారి కొబ్బరి పాలు తీయాలి. అలాగా 2 టైమ్స్ చేయాలన్నమాట. మనం మొత్తం ఒకేసారి కొబ్బరి నూరలేం కదా, అది నేను చెప్పేది. ఇలా కొబ్బరి పాలంతా తీసాను కదా, తీసిన తర్వాత ఈ పిప్పి మళ్ళీ రోట్లో వేసి రుబ్బి మళ్ళీ కొబ్బరి పాలు తీస్తాను. వేసేస్తున్నాను. మళ్ళీ కొద్ది కొద్దిగా నీళ్లు వేసుకుంటూ రుబ్బుతాను. ఇప్పుడు ఒక 5 నిమిషాలు రుబ్బితే చాలండి, ఎక్కువసేపు అవసరం లేదు. ఒక 5 నిమిషాలు నీళ్లు వేస్తూ రుబ్బి మళ్ళీ కొబ్బరి పాలు తీయాలి.
ఇలా 5 నిమిషాలు రుబ్బితే చాలు. మళ్ళీ మనం కొబ్బరి అంతా కూడా జల్లెడ దాంట్లో వేసుకొని కొబ్బరి పాలు తీసేయాలి. ఈసారి మాత్రం ఈ కొబ్బరి పిప్పి పడేయాలండి, ఇంకా దేనికి పనికిరాదు ఇది. 2 సార్లు తీసాం కదా చాలు, ఇంకా అంతకు మించి కొబ్బరి పాలు తీసినా వేస్టే. అందుకని ఈ పిప్పిని మొత్తం పడేసి మళ్ళీ ఫ్రెష్గా కొబ్బరి వేసుకొని మళ్ళీ రుబ్బుకోవాలి. ఈ పిప్పినంతా పడేద్దాం. ఒకసారికి ఇంత కొబ్బరి పాలు వచ్చినాయి అనమాట. ఇంకా ఈ మొత్తాన్ని కూడా సేమ్ ఇదే విధంగా రుబ్బుకొని కొబ్బరి పాలు తీసుకోవాలి. ఇక్కడైతే నేను కొబ్బరి మొత్తాన్ని కూడా పాలు తీసి పెట్టేశానండి. చివరిగా రోల్ని ఈ విధంగా కడిగేసేసి ఈ కొబ్బరి కూడా ఇలా మనం తీసేసుకోవచ్చు. కొబ్బరి మొత్తానికి వచ్చిన కొబ్బరి పాలండి ఒక గిన్నెలో ఇలా వేసేసుకోవాలి. ఇలా వేసేసుకోవాలి అనమాట. ఈ కొబ్బరి పిప్పి చూసారా ఎంత ఉందో, మొత్తం కూడా మనం రుబ్బేసుకున్నాం కదా కొబ్బరి పిప్పి అయితే ఇంకా పడేయటమే, దాంతో పనేం ఉండదు. ఈ కొబ్బరి పాలు మాత్రం కదపకుండా ఫ్రిడ్జ్లో కానీ బయట కానీ ఒక 6 గంటలు అలాగే పెట్టేసేయాలి. నేనైతే ఇలా నైట్ అంతా పెట్టేసి తెల్లారి ఉంచి తీస్తాను. మొత్తానికి ఆ గిన్నెని నేను కదపకుండా 6 గంటల పాటు ఉంచానండి. 6 గంటల తర్వాత తీసి చూస్తే మనకి కొబ్బరి మొత్తం పైన ఇలాగా మీగడలాగా పైన ఒక బాగా పెద్ద లేయర్ ఒకటి కడుతుందనమాట. చూపిస్తాను చూడండి, ఇదిగోండి ఇట్లా ఉంది కదా. మనం కదపకుండా గిన్నె పెట్టాం కదా, పైన అంతా ఇలా గడ్డ కట్టుకుపోతుందండి. ఇలాగా చూసారు కదా, వెన్నపూసలా ఉంది కదా చూడటానికి, అలాగే ఉంటుంది. నీళ్ళు ఏమన్నా ఉంటే అడుగు నుండిపోతాయి, పైన మాత్రం ఇలా లేయర్ లాగా కట్టేస్తుంది. ఇదంతా ఒక గిన్నెలోకి తీసుకొని పొయ్యి మీద పెట్టి బాగా కాచాలన్నమాట. అప్పుడు మనకి కొబ్బరి నూనె అనేది బయటకు వస్తుంది. మధ్యలో మా అమ్మాయి ఒక సమోసా తెచ్చి తినమ్మా అని ఇచ్చింది. సరేలే వీడియో ఆపు తింటానని చెప్పి అది తిన్నాక వీడియో స్టార్ట్ చేస్తున్నాను. ఈ పైన పేరుకున్న కొబ్బరి పాల పైన మొత్తం పేరుకున్న ఇదంతా కూడా తీసి ఒక గిన్నెలోకి వేసి పొయ్యి మీద పెట్టి బాగా కాచాలి.
ఇలా మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలండి. పొయ్యి మీద పెట్టేసి వదలకుండా మంట బాగా పెద్దది పెట్టి మధ్య మధ్యలో ఇలా కలుపుతూ ఉండాలి. చాలా టైం పడుతుంది, మినిమం ఒక అరగంట దా పట్టిద్దండి. మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని, అంటే ఇలా కొద్దిగా అప్పుడప్పుడు కలుపుతూ కలుపుతూ కాచాలండి. ఏం లేదండి, మనం వెన్నపూసలోంచి నెయ్యిని ఎలా తీస్తామో సేమ్ ఇది కూడా అంతే. ఆ పేరిన కొబ్బరిపాల పైన పైన పేరుతుంది కదా, అదంతా కూడా పొయ్యి మీద వేసి బాగా తిప్పుతూ చాలా జాగ్రత్తగా కాస్తూ ఉండాలి. పైకి పొంగిపోతుంది, అందుకని ఖచ్చితంగా మధ్య మధ్యలో తిప్పుతూ ఉండాలండి. లేదంటే పైకి బాగా పొంగు వచ్చేస్తుంది అనమాట. ఇది చూసారు కదా ఎలా పొంగిందో, అలా పొంగిపోయిద్ది అనమాట. అలా పొంగకుండా మనం ఇలా తిప్పుతూ తిప్పుతూ కాచాలి. అప్పుడే కదా మంచి కొబ్బరి నూనె అయితే బయటకు వస్తుంది. ఈ కొబ్బరి నూనెతో వంటలు చేసుకోవచ్చు, మన కడుపులోకి తీసుకోవచ్చు, తలకి రాసుకోవచ్చు. ఎందుకంటే ఇందులో ఎటువంటి కల్తీ లేదు కాబట్టి. చూసారు కదా, ఇలా వాటర్ అనేది సపరేట్ అవుతూ ఉంటుంది.
వస్తుందా?
ఇక్కడ మనకి నురుగులా ఉంది చూసారా, ఆ నురుగే మనకి కొబ్బరి నూనెలాగా బయటకు వస్తుంది అనమాట.
భలే ఉంటుంది. ఇది వంటల్లో కూడా వాడుకోవచ్చు. మన ఇంట్లో తయారు చేసుకుంటాం కాబట్టి కల్తీ అనేది జరగదు.
చూస్తూ ఉండండి కొబ్బరి నూనె ఎలా రెడీ అవుతుందో మీకే తెలుస్తుంది.
బయట వాళ్ళు ఏం వేస్తారో అర్థం కాదు. అవునమ్మా. కొబ్బరి నూనె తయారు
ఇక్కడైతే సగం అనేది కాగిపోయిందనమాట. కలర్ అనేది ఇలా చేంజ్ అవుతూ ఉంటుంది, బ్రౌన్ కలర్లోకి వచ్చేసింది కదా, ఇంకా దగ్గర పడిపోయింది చూసారు కదా.
నూనె మామూలుగా వస్తుంది, గోదావరి వస్తుంది బాగా.
ఇంకా మనకి ఒక పావు గంటలో కొబ్బరి నూనె అయితే బయటకు వచ్చేస్తుంది.
కరివేపాకు వేయాలా?
వేస్తే మంచి వాసన వస్తుంది.
కరివేపాకు వేయాలా?
కరివేపాకు వేస్తే మంచి వాసన వస్తుంది. ఇప్పుడిప్పుడే నూనె అనేది రెడీ అవుతుంది. మనకి నెయ్యికి ఎలా అయితే అడుగున గోదావరి వస్తుందో దీనికి కూడా అలాగే వస్తుంది.
ఇంకా ఎంత టైం పట్టిద్ది?
అదంతా కూడా వాటర్ నూనె నూనెలా వచ్చేస్తుంది. అప్పుడు దాకా కొద్దిగా దూరం కూడా నీవేం పడతాయి.
పడట్లా.
సరే, ఇంకొక 10 నిమిషాలు వచ్చేస్తుంది. ఇంకొక 5.
5 నిమిషాల్లో ఇంకొక 5 నిమిషాలు.
చూసారు కదా, ఇలా మనకి నెయ్యి కింద గోదావరి అంటారు చూడండి, ఆ గోదావరి ఎలా వస్తుందో సేమ్ దీనికి కూడా అలాగే గోదావరి లాగా వచ్చేస్తుంది. కొబ్బరి నూనె అయితే ఒక 50% బయటకు వచ్చేసింది. దీన్ని ఇలా ప్రెస్ చేసామంటే అనుకోండి, ఆ గోదావరిలోంచి కొబ్బరి నూనె అనేది బయటకు వచ్చేస్తుంది. చూడండి ఎలా వస్తుందో, నేను నొక్కగానే ఆయిల్ అనేది ఎలా వచ్చేస్తుందో చూసారు కదా. ఇంకొద్దిగా కాగాలి. ఇదంతా కూడా గోదావరిలాగా మనకు పూసలు పూసలుగా అయిపోతుంది. అప్పుడు ఇది పూర్తిగా అయినట్టు అనమాట లెక్క. ఇలా అంటుంటే మెత్తగా తగిలింది అనుకోండి ఇంకా అవ్వలేదు. ఇది మొత్తం గట్టిగా అంటే గోదావరిలాగా అయిపోవాలి. నెయ్యి కింద అడుగున గోదావరి గోదావరి అంటారు చూడండి, పేరుకుంటుంది, బ్రౌన్ కలర్లో ఉంటుంది, అలా అవ్వాలన్నమాట. అలా అయ్యే కొద్దీ మనకి కొబ్బరి నూనె ఎక్కువ వస్తూ ఉంటుంది అనమాట. చూడండి, ఓపికతో చేసుకోవాలి. ఇంత ఓపికతో చేసే నాకు మీరు ఒక లైక్ ఇచ్చి ఎంకరేజ్ చేయండి ప్లీజ్. అలాగే కొత్తగా చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ బటన్ని ఆన్లో ఉంచుకోండి. ఇంకా మొత్తం కొబ్బరి నూనె అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు చూపిస్తాను చూడండి. ఇప్పుడు పొయ్యి మీద దించేయటమే. చూసారు కదా, గోదావరి లాగా అయిపోయింది, అంటే గట్టిగా పూసలు పూసలుగా అయిపోయింది. మనకి కొబ్బరి నూనె అంతా కూడా బయటకు వచ్చేసింది. ఇక్కడ మనం 8 కొబ్బరి చిప్పలు తీసుకున్నాం కదా, వీటన్నిటికీ కూడా ఒక పావు కేజీ కన్నా పైనే, అంటే అర కేజీకి తక్కువ పావు కేజీకి ఎక్కువ అన్నట్టుగా వచ్చిందండి ఈ కొబ్బరి నూనె అంతా కూడాను. ఇప్పుడు దీన్ని చక్కగా ఒక టీ వడగడతాం కదా, దాంతో వడగట్టుకోవాలి చక్కగా. కొబ్బరి నూనె అయితే రెడీ అయిపోయింది. మంచి వాసన వస్తుందండి. చెప్పాను కదా, ఇది కూరల్లో వేసుకోవచ్చు, డైట్ చేసేటప్పుడు కొబ్బరి నూనె తాగుతారనమాట. అలా తాగేటప్పుడు ఇలా రెడీ చేసుకొని చక్కగా మనం డైట్కి వాడుకునే కొబ్బరి నూనెలో దీన్ని చేర్చుకోవచ్చు అనమాట. అంతేకాకుండా తలకి చాలా మంచిదండి. ఇందులో మీరు ఏమి కలుపుకోకర్లేదు, డైరెక్ట్గా చక్కగా ఇలా రాసుకున్నా కూడా చాలా జుట్టు బాగా చక్కగా పెరుగుతుందనమాట. అయితే వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి friends. Thank you for watching. అలాగే మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.